శివశక్తి స్వరూపులారా, ముందుగా Ratnasri భక్తులకు, పాఠకులకు మరియు శ్రేయోభిలాషులకు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ Ratnasri హిందూ సేవా సమాజ్ మీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తుంది. ప్రతివారు సాధన చేసేటప్పుడు తమ వంతుగా తమ పట్టుదలతో చేయవలసి ఉంటుంది. గురువులు కేవలం సూచనలు మాత్రమే ఇస్తారు. గురువులు సూచనలు సమయానికి అందించకపోతే లేక వాళ్ళకి వీలు కాకపోయినప్పుడు మీరే ఆ గురువుల వద్దకు వెళ్ళి తగు విధముగా అన్నీ తెలుసుకొని చేయడం అన్నది సాధనలో ఒక విశేషమైన ఫలాల్ని ఇవ్వగలదు. సాధనకు ఉపక్రమించాం, ఎలాగో సాధన చేయడం తప్పదు. అలాంటప్పుడు ఎటువంటి బద్ధకంగా ఉండడం అన్నది సాధనకు అసలు పనికిరాదు. కాగా చేసే ప్రతి సాధన నేను ఎంత చేశాను, నేను ఎంత జపం చేశాను అని చెప్పడం కూడా సరైన పద్ధతి కాదు. ఒక వ్యక్తి నడవడంలో బాగా అలవాటు ఉండేవాడు 1 కిలోమీటర్ దూరంలో ఒక వస్తువు ఉంది, తీసుకొని రావడానికి నాకు 10 నిమిషాలు పడుతుంది అంటాడు. అది అతను చెబుతాడు. అలా అని ఒకడు ఇంకో వ్యక్తి అదే పదార్థం సంపాదించడానికి 10 నిమిషాలు నడిచి, నేను 10 నిమిషాలు నడిచాను, నేను చేరుకోలేదు అని తిరిగి వచ్చేస్తాడా, లేక మరో నిమిషం నడిచి అక్కడ చేరుకుంటాడా? సాధన కూడా అంతే. ప్రావీణ్యం కలిగిన గురువులు చెబుతారు, వారికి అది సాధ్యం. మనకు అది సాధ్యం కానప్పుడు మరి 2 అడుగులు వేయడం అనేది చాలా విశేషమైన ఫలితం ఇవ్వగలదు. కాగా నూతన సంవత్సర సందర్భంగా మీకు ఒకటి తెలియజేస్తున్నాను. ప్రతి వారు నిధి నిక్షేపాల గురించి అడుగుతున్నారు, విద్యలు నేర్చుకుంటాము అంటున్నారు. నిజంగానే మీరు నిధి నిక్షేపాలు తీయాలి అంటే ముందు అది అనుభవించే అర్హత ఉండాలి. అవి తీయడం పెద్ద పనేమీ కాదు. దేవత అనుగ్రహం ఉంటే ప్రతిదీ సహజమే. మీరు ముందుగా చేయవలసినది, మీరు ఎక్కడైతే నిధి ఉంది అనుకుంటున్నారో అక్కడ నుండి బొటన వేలి తగలకుండా ఈ 4 వేళ్లతో గుణపంతోనో దేనితోనో తవ్విన మట్టి అరటాకు లేక పనస ఆకులో ఉంచి దానిని పొట్లంగా కట్టి జాగ్రత్తగా మా వద్దకు తీసుకుని రండి. మేము పరిశీలించి తగు విధంగా ఆ నిధికి సంబంధించిన విషయాలన్నీ మీకు తెలియజేస్తాం. దీనికోసం మేము ఎటువంటి ఛార్జీలు మీ దగ్గర నుండి తీసుకోము. కానీ అపోహలకు గురి కావద్దు. ముందు పరీక్షించండి, ఉంది అంటే ముందుకు వెళ్ళండి. అప్పుడు మీ సమయము మీకు కలిసి వస్తుంది. మేము చేసినందుకు మాకు పేరు ప్రఖ్యాతులు ఉంటాయి. జై శ్రీమాత.